మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. ఎవరో రైతు అయితే ఆవు పట్టుకొచ్చిండు. బాగా పెద్దగా ఉంది ఆవు. ఈయననే రైతు. నీదేనా ఆవు? యావు నీదేనా? యా ఊరు మనది? జర నిలబడు గట్లా. యా ఊరు మనది? పర్దీపూర్. సీసుకుంటా పర్దీపూరా? కట్టిందా ఆవు? ఎన్ని నెలలు అవుతుంది? ఎన్ని నెలలు ఆవు ఇప్పుడు? వారం 10 రోజులు అయింది. ఎన్ని ఈతలు ఆవు ఇది? ఎన్ని ఈతలు ఆవు అంటే? మూడు ఈతలు ఆవు అంటే ఇప్పుడు ఇంతే నాలుగు అవుతానా? ఇప్పుడు ఇంతనే మూడోది. గడెం గిట్ల పోయిందా ఆవు? గడ ఏం పోలే. పాలు ఎన్ని ఇచ్చింది అంతకుముందు? ఆ? ఎన్ని ఇస్తుంది అంటే? 2 లీటర్లు ఇస్తుంది. ఏం పేరు నీ పేరు? ఏం పేరు? శంకర్ నాయక్. రేట్ ఎంత అంటున్నావు మరి? 40,000 అయితే రేట్ చెప్తున్నాడు ఫ్రెండ్స్ శంకర్ నాయక్ ఈయన రైతు. అడిగిపోయారు ఎవరన్నా మళ్ళా? ఆ? ఎంత అడిగిరే? 26,000 అడిగిపోయినరట. మరి నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకుంటే, నువ్వే ఆడికి ఇద్దాం అనుకుంటే? 40 చెప్పినావా అని వాళ్ళు 26 అడిగితే నువ్వు ఆడికి వచ్చలేవా? ఇంకా నెంబర్ ఉందా? నెంబర్ అయితే అవైలబుల్ లేదట. దేవరకద్ర మార్కెట్లో ఇట్లుండే రేట్లు అయితే ఆవుల రేట్లు.